హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఇలా పర్సనాలిటీ డెవలప్మెంట్, లైఫ్ స్టైల్, ఇలా ఎన్నో ప్రయోజనకరమైన చక్కని వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రయోజనాలు మీరు కూడా పొందుకోవాలనుకుంటే, మీకు నచ్చితే మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. వెళ్ళే ముందు మీకు మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరి ఈరోజు మనము ఒక ప్రముఖ వ్యక్తి, ఆమె ఎవరో కాదు, ఒక అమెరికన్ రాజకీయవేత్త, న్యాయవాది, ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్కి నలభై తొమ్మిదవ ఉపాధ్యక్షురాలిగా మొన్నటి వరకు ఉన్నటువంటి కమలా హ్యారిస్ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. కమలాదేవి హ్యారిస్ అక్టోబర్ ఇరవై పంతొమ్మిది వందల అరవై నాలుగున జన్మించారు. ఆవిడ ఒక అమెరికన్ డెమోక్రటిక్ పార్టీ సభ్యురాలు, రాజకీయవేత్త, న్యాయవాది. యునైటెడ్ స్టేట్స్ ఉపాధ్యక్షురాలుగా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవైన అధికారం చేపట్టారు. కమలా హ్యారిస్ రెండు వేల ఇరవై ఎన్నికలకు డెమోక్రాటిక్ వైస్ ప్రెసిడెంట్ నామినీ, అధ్యక్షుడిగా ఎన్నికైన అనగా మాజీ ఉపాధ్యక్షుడు అయిన జాన్సన్ are Biden జూనియర్తో పాటు రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షుడు మైక్ పెన్స్లను ఓడించారు. ఆమె మొదటి ఆఫ్రికన్ అమెరికన్, మొదటి ఏషియన్ అమెరికన్, యుఎస్ చరిత్రలో మొదటి మహిళా ఉపాధ్యక్షురాలు. ఆవిడ కాలిఫోర్నియా జూనియర్ యునైటెడ్ స్టేట్స్ సెనేటర్గా రెండు వేల పదిహేడు నుండి పనిచేశారు. ఇంకా ఆమె వ్యక్తిగత వివరాలు చూద్దాం. ఆమె రాజకీయ పార్టీ డెమోక్రటిక్. తల్లిదండ్రులు డొనాల్డ్ జే హ్యారిస్, శ్యామల గోపాలన్. జీవిత భాగస్వామి డగ్లస్ ఎంహాఫ్. ఆగస్టు ఇరవై రెండున వారి వివాహం రెండు వేల పద్నాలుగు. బంధువులు మాయా హ్యారిస్ అనగా ఆమె తోబుట్టువు, మీనా హ్యారిస్ సోదరి కుమార్తె, పివి గోపాలన్ అంటే వాళ్ళ తాతగారు. కాలిఫోర్నియాలోని ఓక్లాండ్లో జన్మించిన హ్యారిస్ హోవార్డ్ విశ్వవిద్యాలయం, కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం, Hastings College of Law graduate. ఆమె ఈ Hastings College of Law graduate. San Francisco district attorney కార్యాలయానికి, తరువాత శాన్ ఫ్రాన్సిస్కో కార్యాలయానికి సిటీ అటార్నీగా నియమించబడటానికి ముందు ఆమె అల్మెడా కౌంటీ జిల్లా అటార్నీ కార్యాలయంలో తన వృత్తిని ప్రారంభించింది. రెండు వేల మూడులో ఆమె శాన్ ఫ్రాన్సిస్కో జిల్లా న్యాయవాదిగా ఎన్నికయ్యారు. ఆమె రెండు వేల పదిలో కాలిఫోర్నియా అటార్నీ జనరల్గా ఎన్నికయ్యారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తిరిగి ఎన్నికయ్యారు. ఆమె రెండు వేల పదహారు సెనేట్ ఎన్నికల్లో లోరెట్టా శాంచెజ్ను ఓడించారు. యునైటెడ్ స్టేట్స్ సెనేట్లో అడుగుపెట్టిన రెండవ ఆఫ్రికన్ అమెరికన్ మహిళ, మొదటి దక్షిణాసియా అమెరికన్ సెనేటర్గా ఆమె ఆరోగ్య సంరక్షణ సంస్కరణ, గంజాయి ఫెడరల్ డీషెడ్యూలింగ్, నమోదు కాని వలసదారులకు పౌరసత్వానికి మార్గం, డ్రీమ్ చట్టం, దాడి ఆయుధాలపై నిషేధం, ప్రగతిశీల పన్ను సంస్కరణలకు మద్దతు ఇచ్చింది. సెనేట్ విచారణ సందర్భంగా ట్రంప్ పరిపాలనా అధికారులను సూటిగా ప్రశ్నించనందుకు ప్రశ్నించినందుకు ఆమె జాతీయ ప్రొఫైల్ సంపాదించింది. Harris twenty twenty Democratic president nomination కోసం పోటీ పడ్డారు. డిసెంబర్ మూడు రెండు వేల పంతొమ్మిదిన తన ప్రచారాన్ని ముగించే ముందు జాత జాతీయ దృష్టిని ఆకర్షించారు. ఈమె ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవైన జరిగిన ట్వంటీ ట్వంటీ ఎన్నికల్లో ఆమెను మాజీ ఉపాధ్యక్షుడు జో బైడెన్ సహచరిగా ప్రకటించారు. జెరాల్డిన్ ఫెరారో, సారా పాలిన్ తర్వాత ఆమె మొదటి ఆఫ్రికన్ అమెరికన్, మొదటి ఏషియన్ ఏషియా అమెరికన్ ప్రధాన పార్టీ టికెట్పై మహిళా ఉపాధ్యక్షురాలు. ఇంకా ఆమె ప్రారంభ జీవితము, విద్య, బాల్యం గురించి తెలుసుకుందాం. హ్యారిస్ అక్టోబర్ ఇరవై పంతొమ్మిది వందల అరవై నాలుగున కాలిఫోర్నియాలోని ఓక్లాండ్లో జన్మించారు.
ఆమె తల్లి శ్యామలా గోపాలన్ జీవశాస్త్రవేత్త. ప్రొజెస్టరాన్ రిసెప్టార్ జన్యువుపై ఆవిడ చేసిన పని రొమ్ము క్యాన్సర్ పరిశోధనలో ఉపయో ఉపయోగపడినది. బర్కిలీలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్ విద్యార్థిగా పద్దె పద్దెనిమిది వం సారీ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారతదేశం నుండి యుఎస్ వచ్చారు శ్యామల. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎండోక్రైనాలజీలో పిహెచ్డి పొందారు. కమలా హ్యారిస్ తండ్రి డొనాల్డ్ జే హ్యారిస్ స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ ఎమెరిటస్ ఆఫ్ ఎకనామిక్స్. ఇతను పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ జమైకా నుండి బర్కిలీలో అధ్యయనం కోసం యుఎస్ చేరుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి పొందాడు. ఆమె పన్నెండు సంవత్సరాల వయసు వరకు హ్యారిస్, ఆమె చెల్లెలు మాయా హ్యారిస్ కాలిఫోర్నియాలోని బర్కిలీలో నివసించారు. చిన్నతనంలో హ్యారిస్ సెంట్రల్ బా సెంట్రల్ బర్కిలీలోని మిల్వియా వీధిలో కొంతకాలం నివసించారు. ఆపై ఆమె కుటుంబం వెస్ట్ బర్కిలీలోని బాన్క్రాఫ్ట్ వేలోని డూప్లెక్స్ పై అంత డూప్లెక్స్ పై అంతస్తుకు వెళ్ళింది. ఈ ప్రాంతాన్ని తరచుగా ఫ్లాట్ల్యాండ్స్ అని పిలుస్తారు. ఇక్కడ ఎక్కువగా ఆఫ్రికన్ అమెరికన్ మనుషులు నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆమె ఏడు సంవత్సరాల వయసులో ఆమె తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు. ఆమె పన్నెండు ఏళ్ల వయసులో హ్యారిస్, ఆమె సోదరి తమ తల్లితో కలిసి కెనడాలోని క్యూబెక్లోని మాంట్రియల్కు వెళ్ళారు. అక్కడ వారి తల్లి మెక్ గిల్ విశ్వవిద్యాలయం అనుబంధ యూదు జనరల్ హాస్పిటల్లో పరిశోధన బోధనా స్థానాన్ని అంగీకరించింది. హ్యారిస్ ఫ్రెంచ్ మాట్లాడే middle middle school Notre Dame des Neiges క్యూబెక్లోని west మౌంట్లోని west mount high స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పట్టభద్రురాలయ్యింది. ఉన్నత పాఠశాల తరువాత హ్యారిస్ వాషింగ్టన్ డీసీలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చారిత్రాత్మక నల్లజాతి విశ్వవిద్యాలయం అక్కడ హాజరయ్యారు. హ్యారిస్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హోవార్డ్ నుండి పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ పట్టా పొందారు. ప్రతికూల నేపథ్యాల నుండి వచ్చిన విద్యార్థుల కోసం లీగల్ ఎడ్యుకేషన్ ఆపర్చునిటీ ప్రోగ్రాం ద్వారా కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలోని లా స్కూల్కు హాజరు కావడానికి హ్యారిస్ కాలిఫోర్నియాకు తిరిగి వచ్చారు. You UC హేస్టింగ్స్లో ఉన్నప్పుడు ఆమె బ్లాక్ లా స్టూడెంట్స్ అసోసియేషన్ అధ్యాయానికి అధ్యక్షురాలిగా పనిచేశారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జూ జూరిస్ డాక్టర్తో ప పట్టభద్రురాలైంది. జూన్ పంతొమ్మిది వందల తొంభైలో కాలిఫోర్నియా బార్లో చేరారు. ఇక ఆమె వ్యక్తి వ్యక్తిగత జీవితం కొంత తెలుసుకోవాలి మనం. ఆమె వ్యక్తిగత జీవితం కాలిఫోర్నియాలోని శాంటా బార్బరాలో ఆగస్టు ఇరవై రెండు రెండు వేల పద్నాలుగున డగ్లస్ ఎంఎఫ్ను హ్యారిస్ వివాహం చేసుకున్నారు. Douglas Venable L L L P Los Angeles కార్యాలయంలో హ్యారిస్ భాగస్వామిగా ఉన్న న్యాయవాది. ఆగస్టు రెండు వేల పంతొమ్మిది నాటికి హ్యారిస్ ఆమె భర్త నికరం విలువ ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్లు. మళ్ళీ చెప్తున్నానండి, ఎనిమిది పాయింట్ ఆమె భర్త నికర విలువ ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్లు. ఆమె American Baptist Church U S A San ఫ్రాన్సిస్కోలో third Baptist church సభ్యురాలు. ఇంకా హ్యారిస్ సోదరి గురించి చదువుకుందాం. హ్యారిస్ సోదరి మాయ మాయా హ్యారిస్ ఒక ఎంఎస్ఎన్బిసి రాజకీయ విశ్లేషకురాలు. ఆమె బావమరిది టోనీ వెస్ట్ ఉబెర్లో సాధారణ న్యాయవాది, మాజీ United United States Department of Justice senior అధికారి. ఆమె మేనకోడలు Meena Harris phenomenal women action కా క్యాంపెయిన్ వ్యవస్థాపకురాలు. ఇంకా వారు అందుకున్నటువంటి అవార్డులు, రావాల్సినటువంటి గౌరవాలు చూద్దాం. రెండు వేల ఐదులో నేషనల్ బ్లాక్ ప్రాసిక్యూటర్స్ అసోసియేషన్ హ్యారిస్కి the Thurgood martial award దాన్ని ప్రదానం చేసింది. అదే సంవత్సరం అమెరికాలోని అత్యంత శక్తివంతమైన ఇరవై మహిళలు ఇరవై మహి ఇరవై మంది మహిళలను ప్రొఫైలింగ్ చేసి ఇరవై మంది మహిళలను ప్రొఫైల్ చేసిన న్యూస్ వీక్ నివేదికలో ఆమె మరో పంతొమ్మిది మంది మహిళలతో కలిసి కనిపించారు. రెండు వేల ఆరులో Harris National District Attorney Association Board of Directors vice ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఈ అసోసియేషన్ దిద్దుబాట్లు రీ ఎంట్రీ కమిటీకి సహా అధ్యక్షుడిగా నియమించబడ్డారు. రెండు వేల ఏడులో ఎబోనీ ఆమెను వంద అత్యంత ప్రభావవంతమైన బ్లాక్ అమెరికన్స్ బ్లాక్ అమెరికన్లలో ఒకరిగా పేర్కొంది. రెండు వేల ఎనిమిదిలో కాలిఫోర్నియా లాయర్ మ్యాగజైన్ ఆమెను అటార్నీ ఆఫ్ the ఇయర్గా ఎంపిక చేసింది. ఆ సంవత్సరం తరువాత ప్రచురింపబడిన న్యూయార్క్ టైమ్స్ కథనం ఆమెను యునైటెడ్ స్టేట్స్ ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఉన్న మహిళగా గుర్తించింది. ఆమె కఠినమైన పోరాట యోధురాలిగా ఆమె ఖ్యాతిని పైకి పైకి బాగా ఆమె ఖ్యాతిని ఎత్తి చూపిందన్నమాట. రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికలు ఆమె చేసినటువంటి రాష్ట్రపతి రాష్ట్రపతి ప్రచారం గురించి తెలుసుకుందాం. రే ట్వంటీ ట్వంటీ అధ్యక్ష పదవికి డెమోక్రటిక్ నామినేషన్ కోసం హ్యారిస్ ఒక అగ్ర పోటీదారిణిగా, సంభావ్య నాయకురాలిగా పరిగణించబడ్డారు. జూన్ రెండు వేల పద్దెనిమిదిలో ఆమె దీనిని తోసిపుచ్చడం లేదు అని ఉటంకించింది. జూలై రెండు వేల పద్దెనిమిదిలో ఆమె ఒక స్వచరిత్ర వృత్తాంతమును ప్రచురిస్తుందని, ఇది తను రేసు ఉంది అనుటకు సంకేతమని ప్రకటించారు. జనవరి ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన హ్యారిస్ అధికార అధికారికంగా ఆమె ప్రకటించింది. అభ్యర్థిత్వాన్ని కోసం యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడులో two thousand twenty United States అధ్యక్ష ఎన్నికలలో ఆమె అభ్యర్థిత్వ ప్రకటన తరువాత మొదటి ఇరవై నాలుగు గంటల్లో ఒక ప్రకటన తర్వాత రోజులో అత్యధిక విరాళాలు సేకరించినందుకు రెండు వేల పదహారులో బెర్నీ స్టాండర్డ్ ఫా బెర్నీ శాండర్స్ సృష్టించిన రికార్డును ఆమె సమం చేశారు. పోలీసుల అంచనా ప్రకారము జనవరి ఇరవై ఏడున కాలిఫోర్నియాలోని ఓక్లాండ్లోని తన స్వస్థలమైన ఆమె అధికారిక ప్రచార కార్యక్రమానికి ఇరవై వేల మంది హాజరయ్యారు. జనవరి ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన హ్యారిస్ ట్వంటీ ట్వంటీ యునైటెడ్ స్టేట్స్ అధ్యక్ష ఎన్నికల్లో యునైటెడ్ స్టేట్స్ అధ్యక్ష పదవికి తన అభ్యర్థిత్వం అధికారికంగా బదిలీ అధికారికంగా ప్రకటించారు. నిధుల కొరతను ఎదుర్కొంటూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మూడున Harris twenty twenty Democratic nomination కోరడం నుండి వైదొలిగారు. మార్చి టూ ట్వంటీ ట్వంటీలో హ్యారిస్ అధ్యక్షుడిగా జో బైడెన్ను అభ్యర్థిత్వం ఆమోదించారు. ఇక ఉపాధ్యక్ష ప్రచారం మే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ బ్లాక్ బ్లాక్ కాకస్ సీనియర్ సభ్యులు బైడెన్ హ్యారిస్ టికెట్ ఆలోచనను ఆమోదించారు. ఫిబ్రవరి చివరిలో Biden twenty twenty South Carolina Democratic ప్రైమరీలో house whip Jim Clyburn Clyburn ఆమోదంతో భారీ విజయాన్ని సాధించారు. సూపర్ మంగళవారం నాడు మరిన్ని విజయాలతో మార్చి ఆరంభంలో క్లైబర్న్ బైడెన్కు ఒక నల్లజాతి స్త్రీని ఉపాధ్యక్ష పదవికి సహచరిగా ఒప్పుకో ఎన్నుకోవాలని సూచించాడు. ఆఫ్రికన్ మహిళలు ఆఫ్రికన్ అమెరికన్ మహిళలకు వారి విధేయతకు ప్రతిఫలం అవసరం అని వ్యాఖ్యానించారు. మార్చిలో మార్చిలో బైడెన్ తన కోసం ఒక మహిళను ఎన్నుకోవడానికి కట్టుబడి ఉన్నారు. ఆగస్టు పంతొ పదకొండు టూ థౌజండ్ ట్వంటీన బైడెన్ హ్యారిస్ను ఎంచుకున్నట్లు ప్రకటించారు. బైడెన్ హ్యారిస్ను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఆమె మొదటి ఆఫ్రికన్ అమెరికన్, మొదటి భారతీయ మహిళ, మొదటి భారతీయ అమెరికన్ జెరాల్డిన్ ఫెరారో శారా పాలిన్ తర్వాత మూడవ మహిళ టికెట్ కోసం వైస్ ప్రెసిడెంట్ నామినీగా ఎంపికయ్యారు. ఇంకా ఆ తర్వాత మరి ఉపాధ్యక్షురాలుగాను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి ఆమె చేసినటువంటి సేవని ఒకసారి చూసి మనం ముగింపు చేసుకుందాం. ఉపాధ్యక్షురాలు United States of America Kamaladevi Harris రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవైన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మొదటి మహిళా ఉపాధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇలాంటి ఎంతోమంది చక్కని వ్యక్తిత్వం ఉన్నటువంటి స్త్రీ పురుషుల వ్యక్తిగత వివరాలు అనగా వాళ్ళ బయోగ్రఫీస్ మన ఛానల్ నుండి అందిస్తూ ఉన్నామండి. మరి ఇది నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి ఈరోజు ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. Thank you very much. Thank you for watching.